Palnadu జిల్లా క్రోసూరు మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ఈదా సాంబిరెడ్డిపై హత్యాయత్నం కలకలం రేపింది. అమరావతి మండలం ఉంగుటూరు వంతెన దగ్గర దారి కాచి సాంబిరెడ్డిపై దుండగులు దాడి చేశారు. తీవ్ర గాయాలైన సాంబిరెడ్డిని గుంటూరులోని ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు స్థానికులు.
చేయి పని చేయట్లా.
బాధితుడు పెదకూరపాడు మండలం తాళ్లూరు గ్రామస్తుడుగా గుర్తించారు పోలీసులు.
ఫోటోలేక నువ్వు ఆడ ఏం తీస్తున్నావు? అతను తీస్తున్నాడు కదా.
చేయి పని చేయట్లా.
చేయకూడనా? తీసేయరా అన్న, ఒక్క నిమిషం కొంచెం అనుకున్నా అన్న.
రెండు.
శంకర్రావు గారి ఆఫీస్ కాడ నుంచి వెళ్తున్నాం.
ఎక్కడ జరిగింది? ఏం జరిగింది?
ఉంగుటూరు బ్రిడ్జి దాటంగానే ఆంజనేయ స్వామి గుడి రోడ్డు ఉంది గుండారం.
ఆ,
ఆంజనేయ స్వామి గుడి దగ్గర పోగానే ఇటు పక్క ఫార్చునర్ ఒకటి ఉంది, ఇటు రెండు కార్లు లాగా ఉన్నాయి. ఒకటేమో సైడ్కి తీసుంచారు, ఒకటేమో ముందు ఉంది.
ఆ,
వచ్చి డోర్ దగ్గరకు వచ్చి డోర్ తీయని అన్నాడు ఒక అతను. మేము ఎవరు అనుకున్నాం, ఏదన్నా మామూలు పొలాల రేట్లు అడిగేవాడు అనుకున్నాం.
ఆ.
ఈలోపు వెనకమాల నుంచి రోడ్లు తీసుకుని వచ్చి పటా పటా కొట్టారు మొత్తం. సామిడి గారినేమో
ఎంతమంది?
వాళ్ళు 10 మంది పైనే ఉన్నారు, 15 మంది దాకా ఉన్నారు.
ఎవరైనా తెలియదా? ఎవరైనా తెలియదా?
అసలు ఎవరు మనకు తెలియదు. గుంటూరు శంకర్రావు గారి ఆఫీస్ కాడ నుంచి వెళ్తున్నాం.
ఎక్కడ జరిగింది? ఏం జరిగింది?
ఉంగుటూరు బ్రిడ్జి దాటంగానే ఆంజనేయ స్వామి గుడి రోడ్డు ఉంది గుండారం.
ఆ.
ఆంజనేయ స్వామి గుడి దగ్గర పోగానే ఇటు పక్క
Palnadu జిల్లా క్రోసూరు మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ఈదా సాంబిరెడ్డిపై హత్యాయత్నం కలకలం రేపింది. అమరావతి మండలం ఉంగుటూరు వంతెన దగ్గర దారి కాచి సాంబిరెడ్డిపై దుండగులు దాడి చేశారు.
మేము ఎవరు అనుకున్నాం, ఏదన్నా మామూలు పొలాల రేట్లు అడిగేవాడు అనుకున్నాం.
మాస్కులు వేసుకుని 15 మంది దాడి చేసినట్లుగా తెలుస్తోంది. కారు అద్దాలను ధ్వంసం చేశారు.
ఈలోపు వెనకమాల నుంచి రోడ్లు తీసుకుని వచ్చి పటా పటా కొట్టారు మొత్తం.
అలాగే సాంబిరెడ్డి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది.
సామిడి గారినేమో
ఆయన గుంటూరు ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు
ఎంతమంది?
వాళ్ళు 10 మంది పైనే ఉన్నారు, 15 మంది దాకా ఉన్నారు.
స్థానికులు. బాధితుడు పెదకూరపాడు మండలం తాళ్లూరు గ్రామస్తుడిగా పోలీసులు గుర్తించారు.
ఎవరైనా తెలియదా? ఎవరైనా తెలియదా?
అసలు ఎవరు మనకు తెలియదు. గుంటూరు శంకర్రావు గారి ఆఫీస్ కాడ నుంచి వెళ్తున్నాం.
రైట్, సాంబిరెడ్డి పరిస్థితి విషమంగా ఉంది.
ఎక్కడ జరిగింది? ఏం జరిగింది?
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కృష్ణ మనకు అందిస్తారు.
ఉంగుటూరు బ్రిడ్జి దాటంగానే ఆంజనేయ స్వామి గుడి రోడ్డు ఉంది గుండారం.
కృష్ణ, సాంబిరెడ్డి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇంతకీ దాడి చేసిన వ్యక్తులు ఎవరు, పోలీసులు ఏం చెప్తున్నారు?
అంటే దారి కాచి అంటే ముసుగులు వేసుకొని రెండు కార్లలో వచ్చి దాడి చేశారనేది ఎవరైతే బాధితులు ఉన్నారో అతను చెప్తా ఉన్నారు సామిరెడ్డి. ఇది క్రోసూరు మండలానికి సంబంధించి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా చేసినటువంటి సామిరెడ్డి ఈ రోజు బయటకు వెళ్ళొస్తున్నటువంటి క్రమంలో అమరావతి మండలం ఉంగుటూరు ప్రాంతం వద్ద ఒక వంతెన ఉంది. ఆ వంతెన సమీపంలో కారును అడ్డగించి దాడి చేశారనేది. అయితే ఈ ప్రమాదంలో ఈ ఘటనలో సామిరెడ్డికి సంబంధించి కుడి చెయ్యి, అదేవిధంగా ఎడమ కాలికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం ప్రాణాపాయ పరిస్థితి అయితే లేదు. కానీ గుంటూరులోని ఒక ప్రైవేట్ హాస్పిటల్ తరలించి చికిత్స చేయిస్తూ ఉన్నారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కానీ ప్రత్యక్ష సాక్షులు కానీ వాళ్ళ వివరాలు సేకరించి అదేవిధంగా ఎవరు దాడికి ప్రయత్నం చేశారు, వాళ్ళ వచ్చినటువంటి కార్ల నెంబర్లు ఏంటి, సమీపంలో ఉన్నటువంటి సీసీ కెమెరాలు, వీటన్నిటి ఆధారంగా పోలీసులు కేసు దర్యాప్తు చేస్తా ఉన్నారు.
Okay Krishna.